తుఫాన్ ఎఫెక్ట్ తో విజయవాడలో జోరుగా వాన కురుస్తోంది. పలుచోట్ల చెట్లు విరిగి పడిపోయాయి, కూలిపోయాయి విద్యుత్ స్తంభాలు. ప్రధాన రహదారులపై భారీగా వరద నీరు నిలిచిపోయింది. విజయవాడ వ్యాప్తంగా నూట నలభైకి పైగా విరిగిపడ్డాయి చెట్లు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద పెద్ద భారీ వృక్షాలు విరిగి పడిపోయాయి. క్రేన్ల సహాయంతో ఆ చెట్లను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ రిపోర్ట్ చేస్తారు.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో ప్రస్తుతం విజయవాడ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ భారీగా వీస్తున్నటువంటి ఈదురుగాలికి చెట్లు కొమ్మలు కూడా విరిగిపడుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తే కనుక ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్కి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం ఎదుట ఏవైతే చెట్లు భారీ చెట్లు ఉన్నాయో మొత్తం కూడా ఈదురుగాలికి విరిగిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు ట్రాఫిక్ పోలీసులు అలాగే కార్పొరేషన్ అధికారులు రంగంలో దిగి ఎప్పటికప్పుడు వాటిని తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మొత్తం అధికార యంత్రాంగం మొత్తం పూర్తిగా రోడ్లపైకి వచ్చి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేసుకోకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా విరిగిపోయినటువంటి చెట్లను తొలగించడంతో పాటుగా రోడ్లను మొత్తం క్లియర్ చేస్తున్నారు. రెయిన్ వాటర్ ఎక్కడ నిలిచిపోతే వాటిని కూడా తొలగించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మనం చూడవచ్చు, కలెక్టర్ క్యాంపు కార్యాలయం ఎదుటిగానే ప్రస్తుతం ఏవైతే ఆ చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయో వాటిని మొత్తాన్ని తొలగించే పనిలో కార్పొరేషన్ అధికారులు నిమగ్నం అయితే అయ్యారు. దాదాపు రాత్రి నుంచి కూడా ఈదురుగాలు భారీగా వీస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, అలాగే ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసులు మొత్తం కూడా రోడ్లపైకి వచ్చి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మరోవైపు కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి అప్పటికప్పుడు పరిస్థితిని మానిటర్ చేస్తున్న జిల్లా కలెక్టర్ ఎక్కడైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడు పరిస్థితిని మొత్తాన్ని కూడా సమీక్ష అయితే చేస్తున్నారు. భారీగా క్రేన్లను, ఎక్స్కవేటర్లను తీసుకొని వచ్చి వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది కార్పొరేషన్ అధికారులు కూడా ఉన్నారు. ఏంటండి, ఎప్పటి నుంచి చెట్లు తొలగించే ప్రక్రియ ప్రారంభించారు? విరిగిపడుతున్నటువంటి వాటిని తొలగిస్తా ఉన్నారా?
నిన్న రా రా- మా- మొన్న ఈవినింగ్ నుంచి మన టీమ్స్ వేశారండి కమ- గౌరవ కమిషనర్ గారు. రాత్రి నుంచి కూడా టీమ్స్ అంతా అలర్ట్గా ఉన్న ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాకు దాదాపు నూట యాభై చెట్టు వరకు కూడా కొన్ని ట్రిమ్ చేయడం, ఇరిగిపోయిన చెట్లు తీసేయడం జరుగుతుంది సార్. యుద్ధ ప్రాతిపదికన తీస్తున్నాం సార్.
ఎదురుగాలికి విరిగిపడుతూ ఉన్నాయా లేదంటే ట్రిమ్ చేసి వాటిని తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
ఈదురుగాలికే సార్, ఈ వర్షాలు ఈదురుగాలికి చెట్లు ఇరిగిపోవడం, కొమ్మలు ఇరిగిపోవడం జరిగిందండి.
సో ఇది ప్రస్తుతం ఇటు కార్పొరేషన్ అధికారులు అయితే చెప్తోంది. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా భారీగా ఇటు వర్షాలు కురుస్తోంది. భారీగా వీస్తున్నటువంటి ఈదురుగాలు కారణంగా ఎక్కడికెక్కడ ఇటు విద్యుత్ ఉత్పత్తి కూడా విద్యుత్ సంబంధించి కూడా సమస్య ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో వాటిని మొత్తాన్ని కూడా క్లియర్ చేసే పనులు అయితే అధికార యంత్రాంగం అయితే నిమగ్నమైంది. ప్రస్తుతం చెట్లను తొలగించు, రోడ్లను మొత్తాన్ని కూడా క్లియర్ చేస్తూ యుద్ధ ప్రాతిపదికన చర్యలు అయితే చేపడుతున్నారు. కెమెరా పర్సన్ సురేందర్తో వసంత్, TV nine, Vijayawada.